लक्षल लावणण्याल वाक्सम्पद लक्षलीपतु मणिद्वीपा महानिधातवन सौगन्धा सुरादिनादुल सत्सङ्गन्धर्वादुलस्वरालु मणिद्वीपा महानिधुलु भुवनेश्वरि सङ्कल्पमे जनीञ्चे मणि द्वीपमु देवदेवुला निवासमु अदिये मरगु कैवल्यम् पद्मरागमुल सुवर्णमनुलु पदिया मडल पोडगु नगलमु मधुर मधुर అరువది నాలుగు కలామ తల్లు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు అని ద్వీపానికి మహానిధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టి కర్తలు సురలోకాలు అని ద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు సినుగులు మణి ద్వీపానికి మహానిధులు ఖర్చు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడా మడల రత్నరాసులు మణి ద్వీపానికి మహానిధులు ృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమే మేలే ప్రజాధిపతులు మణి దీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్య రాగమణి ప్రాకారాలు మణి దీపానికి మహానిధులు సప్త కోటి గణ మంత్ర విద్యలు సర్వ శుభ ప్రద ఇచ్చాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణి ద్వీపానికి మహానిధులు శ్రీ గాయత్రి మిలమిలలాడే ముఖ్య పురాసులు తల తలలాడే చంద్రకాంతములు విరిద్యుల్లతలు మరకతమణులు మణి ద్వీపానికి మహానిధులు कुबेर इन्द्र वरुण दे शुभले अग्निवायु भूमि गणपति परिवार मलि महानिदुलु भक्ति ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्चशक्तु सप्त ऋषु नवग्रहा दीपा महानिदुलु మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు మణి దీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాలికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణి ద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు పరిచారికలు గోవేదిక నిర్మిత గుహలు మణి మహా మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్ష కిందెరా కిం పురుషాదులు నానా జగములు నదీ నదములు మరి ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవతరములు కామధేణువు కల్పతరువు సృష్టి శిలియమూర్తులు మణిద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు ద్వీపానికి మహానిధులు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మలి ద్వీపానికి మహానిధులు శ్రీశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణి ద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళసాలం అనేక శక్తులు సంతారముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణుల నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు తెలియని దేవి సేవలు నరనాట్యాలు సంగీతాలు కనకనకాలు పురుషార్థాలు మణి ద్వీపానికి మహానిధులు పవనాడు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వ లోకమే ఈ మణి దీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చి మందిర మందు పంచ బ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములో వరణ కథిత చింతామణి పరమేశ్వరి దాసి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో నిత్యము కొలచి మన సర్పించి అర్చించినచు అపారధనము సంపదలిచ్చి మన ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతలను నిత్యము కొలచి మన సర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణి వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహములు కట్టిన వారు మణి ద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిలీ పవర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చునునంట శుభాలను సమకూర్చులై శివకవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిలీ పవర్ణన చదివిన చోట ఇష్ట వేసుకొని కూర్చునునంట శుభాలను సమకూర్చుకుల భువనేశ్వరి సంకల్పమే జనించే మని దీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము